చాలండి. మరి మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనంలో మరి సొలొమోను అంటున్నటువంటి మాట, నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకం గల హృదయము దయచేయము. కాబట్టి న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేకం కలిగినటువంటి హృదయాన్ని దయచేయము అనేటువంటి మరి విన్నపమును మరి సొలొమోను మహారాజు దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి మరి విశ్వాస జీవితంలో మనకు ఉండాల్సినటువంటి ఏకైక లక్షణం ఏంటిదంటే వివేకం కలిగినటువంటి మనస్సు. కాబట్టి బైబిల్లో ఎంతమందికి ఈ యొక్క వివేకం కలిగినటువంటి మనస్సు ఉంది? ఈ వివేకం కలిగినటువంటి మనస్సు కలిగిన వారు మరి ఏ విధంగా జీవించినారు, మరి ఆత్మీయంగా ఎలా మరి గొప్పనైన స్థాయికి వచ్చినారు, అవి చూసుకొని ముగించుకుందాం. మొదటి విషయము ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనం. ఆది కాండము 39వ అధ్యాయము 9వ వచనం. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపు ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకుందునని తన యజమాని భార్యతో అనెను. కాబట్టి మొదటిగా యోసేపు మరి వివేచన కలిగినటువంటి వాడు. దేంట్లో వివేచన ఉంది? దేవుని ఎదుట పాపము చేయకూడదనేటువంటి వివేచన యోసేపుకుంది. కాబట్టి నేను పాపము చేయను అనేటువంటి మాట మరి యోసేపు అంటూ వచ్చినాడు. ఒకవేళ యోసేపు జీవితంలో మరి పోతీఫర్ భార్యతో పాపం చేస్తే దేవుని ఉగ్రతకు ఆయన పాత్రుడైపోతాడు. తన వివేచన కలిగినటువంటి మనసును బట్టి, హృదయాన్ని బట్టి పాపానికి దూరమైనాడు. కాబట్టి 39వ అధ్యాయం 12వ వచనంలో మరి ఆయన పారిపోయినాడు. ఆయన పాపం నుంచి పారిపోయిన వాడుగా ఉన్నాడు. దాన్ని బట్టి మరి యోసేపు ఐగుప్తు అంతటి మీద ఆయన అధికారి అయినాడు, ప్రధానమంత్రి అయినాడు. రెండవ విషయాన్ని చూసినట్లయితే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనం. ఇక్కడ దానియేలు యొక్క ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మరి ఇక్కడ మనకు వివరించేదిగా ఉన్నది. దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనం.
లేదంటే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం చూస్తే, రాజు భుజించు భోజనము పానము చేయు ద్రాక్షరసం పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకున్నట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనెను. కాబట్టి రెండవది దానియేలు యొక్క అనుభవం. దానియేలు మరి అపవిత్రపరచుకోకూడదు అనేటువంటి విధానంలో దానియేలు ఉన్నాడు. దాన్ని బట్టి రాజు భుజించేటువంటి భోజనాన్ని ఆయన భుజించలేదు. మరి ఆ కల్దీల ఆహారంను మరి ఆ కల్దీలు మరి ఆ యొక్క రక్తము మరి ఆ యొక్క మాంసంలో రక్తంను కలిపి మరి వాళ్ళు తినేవారుగా ఉన్నారు. అయితే రక్తంలో ప్రాణం ఉంది కాబట్టి దానియేలు తను తాను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశం కలిగి మరి ఆ యొక్క ఆహారానికి దూరంగా ఉన్నాడు. కాబట్టి వివేచన కలిగినటువంటి హృదయం కలిగిన వాడు దానియేలు. దాన్ని బట్టి మరి దానియేలు దర్యావేషు కాలంలో మరి ముగ్గురు ప్రధానులు ఉన్నారు. ముగ్గురు ప్రధానుల్లో మరి దానియేలు ముఖ్యుడిగా ఉన్నాడు, అంత గొప్పగా హెచ్చించబడినాడు. మూడో విషయము రూతు గ్రంథము 1వ అధ్యాయము 16వ వచనంలో రూతు మరి నయోమితో అంటుంది, నీ దేవుడే నా దేవుడు. కాబట్టి నయోమి రూతు ఒక మంచి తీర్మానం తీసుకుంది. కాబట్టి ఒక మంచి దేవుణ్ణి ఎన్నుకుంది రూతు. అన్యురాలైనప్పటికీ తన వివేచన కలిగినటువంటి హృదయాన్ని కలిగి మరి రూతు మరి ఎవరిని ఎన్నుకుందంట? మరి యెహోవా దేవుణ్ణి ఎన్నుకునింది. దాన్ని బట్టి రూతు ఆశీర్వదింపబడింది. దాన్ని బట్టి రూతు యొక్క గర్భం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి రూతు యొక్క గొప్ప విషయం ఏంటంటే తన వివేచన కలిగినటువంటి హృదయం ఏమిటంటే నీ దేవుడే నా దేవుడు అని రూతు పలికింది. నాలుగో విషయాన్ని చూస్తే ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 16వ వచనం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 16వ వచనం. ఇక్కడ ఎస్తేరు మొర్దెకై తోటి మరి ఏమంటుందంటే, వెళ్ళి 3 దినాలు ఉపవాసం చేయమని మరి ఎస్తేరు చెప్పింది. కాబట్టి ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 15-16 వచనంలో, అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించదను.
అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారము ఆయన జరిగించెను. కాబట్టి మూడవది మరి ఎస్తేరు తన ప్రజల్ని కాపాడుకొనుటకు వివేచన కలిగినటువంటి హృదయము కలిగినటువంటి స్త్రీగా ఉండి తాను 3 దినములు ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేసింది. కాబట్టి ప్రత్యేకంగా ఉండింది. దాన్ని బట్టి మరి ఎస్తేరు మరి యూదులను రక్షించుకుంది. కాబట్టి 4 వివేచన కలిగినటువంటి హృదయాలను చూస్తున్నాము. మొదటి వివేచన కలిగినటువంటి హృదయము మరి సొలొమోను. మరి ఆయన జ్ఞానవంతుడిగా ఉన్నాడు. ఆయన మరి ఏమడుగుతున్నాడు? వివేకం గల హృదయాన్ని కోరుకున్నాడు. మరి ఈ యొక్క వివేకం కలిగినటువంటి హృదయం కలిగినటువంటి యోసేపు పాపం చేయలేదు, మరి గొప్ప రాజుగా ప్రధానమంత్రిగా మార్చబడినాడు. రెండవ వ్యక్తి మరి దానియేలు అపవిత్రపరచుకోలేదు, మరి ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. మూడవ వ్యక్తి మరి రూతు మరి ప్రత్యేకించుకుంది, నీ దేవుడే నా దేవుడని అనింది. మరి తన యొక్క తీర్మానం బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రూతు గర్భం నుంచి ఈ లోకానికి వచ్చినాడు. నాలుగో వ్యక్తి మరి ఎస్తేరు 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది, మరి యూదులను తను రక్షించుకొనింది. ఐదో వ్యక్తిని చూస్తే మరి సమూయేలు. సమూయేలు మొదటి సమూయేలు 3వ అధ్యాయం 10వ వచనంలో ఆయన దేవునితో అన్నాడు, నీ దాసుడు ఆలకించున్నాడు, ఆజ్ఞ నిమ్ము అని అన్నాడు. కాబట్టి సమూయేలు దేవుని మాటను ఆలకించేటువంటి వాడు. ఎవరైతే దేవుని మాటను ఆలకిస్తారో మరి సమూయేలు గొప్ప ప్రవక్తగా స్థిరపరచబడినాడు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు మరి ఆయన గొప్ప ప్రవక్తగా స్థిరపరచబడినాడు. కాబట్టి ఎవరైతే మరి దేవుని యొక్క మాటలు వింటారో, దేవుని యొక్క ఆజ్ఞలు వింటారో, మరి వివేచన కలిగినటువంటి హృదయం కలిగి దేవుని ఆజ్ఞలను కట్టడలను గైకొని నడుస్తారో వారు సమూయేలు వలె మరి గొప్ప ప్రవక్తగా మరి గొప్ప న్యాయాధిపతిగా మార్పు చెందుతారు. ఆరో విషయం చూస్తే మరి అపోస్తులు పేతురు అపోస్తుల కార్యములు మరి 5వ అధ్యాయము 29వ వచనం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 29వ వచనం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 29వ వచనంలో పేతురు అపోస్తులు ఏమని అంటున్నారంటే, చూడండి, అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలను కదా. కాబట్టి మరి పేతురు అపోస్తులు మనుషులకు లోబడేటువంటి వారు కాదు, వారు దేవునికి లోబడేవారు. కాబట్టి నిజంగా మరి మనము దేవునికి లోబడాల, దేవునికి విధేయులం కావాల. మరి సంఘాల్లో కూడా మరి పెద్దలకు మరి ప్రభు చెప్తున్నటువంటి మాట మరి మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనంలో మందకు మాదిరిగా ఉండమని చెప్తున్నాడు. తీతు పత్రిక మరి 1వ అధ్యాయము 7-9 నుంచి 9 వచనాల్లో మరి వాళ్ళకు ఎన్నో మరి విధులు ప్రభు రాసి పెట్టినాడు. కాబట్టి మనం వివేచన కలిగినటువంటి హృదయం కలిగి మందకు మాదిరిగా ఉండాల, దేవుని మాటను వినాల. కాబట్టి దేవునికి లోబడాలి. ఎవరైతే దేవునికి లోబడతారో వారు నిజంగా ఆశీర్వదింపబడతారు. నిజంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మరి దేవునికి లోబడినాడు. ఆయన మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి 11 వచనంలో మరి అపవాది ఎంతగానో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని శోధిస్తూ వచ్చింది. కాబట్టి ఎప్పుడైతే మనకు శోధనలు వస్తాయో మనలో ఉన్నటువంటి ఓపిక నశించిపోతుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎన్ని శోధనలు వచ్చినా ప్రభు కొరకు నిలబడినాడు. ఆయన అంటున్నటువంటి మాట ఏమంటున్నాడు? మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించు. కాబట్టి మనుష్యుడు దేవుని నోటి నుండి వచ్చే మాట ద్వారా జీవిస్తాడు. కాబట్టి ప్రభు యొక్క వాక్కును బట్టి మనము జీవించే వారంగా ఉంటాం. కాబట్టి మరి అపవాదితో చెప్పినాడు, మరి నీవు మరి శోధింపకూడదు అని చెప్పినాడు. తర్వాత మరి ఆయన ఏమంటాడు? నువ్వు దేవునికి మ్రొక్కమని అపవాదితో చెప్తాడు. కాబట్టి ప్రభువును సేవించాలి, ఆయన్నే సేవించాలి. ప్రభు అయిన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవాలని వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవునికే మనం మొక్కాల, దేవునికి లోబడాల, దేవుని మాటను వినాల. దేవుని మాట ఎవరైతే వింటారో వాళ్ళకు వివేకం కలిగినటువంటి హృదయము కలిగిన వారు. కాబట్టి 7 జీవితాలను చూసుకున్నాము. మరి యోసేపు దేవునికి విధేయుడైనాడు. దేవుని ఎదుట పాపం చేసి శిక్ష పొందుకోకుండా ఆశీర్వాదాలు పొందుకున్నాడు. రెండో వ్యక్తి దానియేలు అపవిత్రపరచుకోలేదు. అపవిత్రపరచబడి పాపం వల్ల వచ్చేటువంటి మరి శిక్ష నుంచి తప్పించబడి మరి ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించి దానియేలు మరి ప్రధానమంత్రిగా బబులోను సామ్రాజ్యంలో ఉన్నాడు. యోసేపు ప్రధానమంత్రిగా మరి ఐగుప్తులో ఉన్నాడు.
రూతు మరి ప్రత్యేకమైనటువంటి దేవుణ్ణి ఏర్పరచుకుంది. నీ దేవుడే నా దేవుడు అని అన్నది. దాన్ని బట్టి రూతు నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినాడు. ఎస్తేరు మరి ప్రత్యేకమైనటువంటి అనుభవంలో 3 దినాలు ఉపవాసం ఉంది. వివేచన కలిగినటువంటి హృదయంతో 3 దినాలు ఉపవాసం ఉంది. యూదులను సంరక్షించుకుంది. సమూయేలు మొదటి గ్రంథం 3:10 వచనంలో మరి నీ దాసుడు ఆలకించున్నాడు. సమూయేలు దేవుని మాటలు ఆలకించినాడు. వివేచన కలిగి దేవుని మాటలు ఆలకించినాడు. దేవుని మాటలకు లోబడినాడు. దాన్ని బట్టే సమూయేలు గొప్ప ప్రవక్తగా స్థిరపరచబడినాడు, గొప్ప న్యాయాధిపతిగా స్థిరపరచబడినాడు. అపోస్తలులు అని అంటున్నారు, దేవునికి మాత్రమే మేము లోబడాలి. కాబట్టి దేవునికి లోబడే వారందరూ కూడా మరి ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. యేసుక్రీస్తు వారు మరి దేవునికి లోబడినాడు. అపవాది యొక్క తంత్రం నుంచి మరి ఆయన మరి వాడి శోధన నుంచి ఆయన తప్పించబడినాడు. ఆయన అపవాది శోధనను జయించినాడు. కాబట్టి ఆయన చెప్తున్న మాట, దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన మనిషి జీవించును. మరి నిజంగా మనము ఈ దినాన జీవించున్నామంటే ప్రభు యొక్క వాక్కుని బట్టే మనం జీవిస్తున్నాం. అందుకోసమే యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనంలో మరి ఎవరికైనా జ్ఞానము కొరతగా ఉంటే నన్ను అడగండి, మీకు ధారాళంగా జ్ఞానాన్ని ఇస్తానని అన్నాడు. కాబట్టి మనం జ్ఞానం కొరతగా ఉంటే, వివేచన కొరతగా ఉంటే మనం ఆయన్ని అడిగినప్పుడు ఆయన ధారాళంగా దయచేసేటువంటి దేవుడు. సామెతల గ్రంథం 2వ అధ్యాయము మరి 2 నుంచి 6 వచనాల్లో మరి జ్ఞానం వైపు మీ చెవి ఒగ్గండి అనేటువంటి మాట రాయబడింది. కాబట్టి మనము ఆ జ్ఞానం వైపు చెవి ఒగ్గాల, ఆ జ్ఞానం వైపు చూడాల, ఆ వివేచన వైపు మనము మన చెవిని ఒగ్గినప్పుడు ప్రభు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. కాబట్టి సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5, 6 వచనాల్లో కూడా మరి యెహోవా మీద ఆధారపడమనేటువంటి మాట రాయబడింది. తర్వాత మరి సంఘంలో ఉన్నటువంటి పెద్దలకు, సంఘస్థులకు, మరి వివేచన కలిగినటువంటి హృదయం కలిగిన వారికి మరి ఏం చెప్తున్నారంటే దేవుడు మందకు మాదిరిగా ఉండండి అని చెప్తున్నాడు. కాబట్టి మందకు మాదిరి అయినటువంటి జీవితాన్ని జీవించాలి. కాబట్టి ఎప్పుడైతే మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తామో దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. చివరి మాట కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనం. కొలస్సీ 1వ అధ్యాయము 9వ వచనం, కొలస్సీ 1వ అధ్యాయము 9వ వచనంలో, మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారును కావాలని మరి బ్రతిమాలుచున్నాను. కాబట్టి ఇక్కడ రాయబడింది కొలస్సీలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో మనమందరం కూడా సంపూర్ణమైనటువంటి జ్ఞానం కలిగిన వారంగా ఉండాలా, ఆత్మ సంబంధమైనటువంటి వివేకం కలిగిన వారంగా ఉండాలి. నిజంగా ఆత్మ సంబంధమైనటువంటి వివేకం కలిగిన వారంగా ఉంటే మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు ప్రభు దయచేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి ఇట్టి తలంపులను ఆధారం చేసుకొని మనము ప్రార్థన చేసే వారంగా ఉంటాం.